అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు Devara pre release event జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు.
నందమూరి అభిమానుల ఆశలైతే ఆవిరైపోయాయని అనేది మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా జరుగుతుంది అని అనుకున్నారు. తమ అభిమాన హీరో ఏం మాట్లాడతాడు ఈ సినిమా గురించి అని అనుకున్నటువంటి సందర్భంలో వచ్చేసి అభిమానుల తాకిడికి వచ్చేసి దాదాపుగా నోవోటల్లో నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ వాయిదా చేస్తున్నట్లు, క్యాన్సిల్ చేస్తున్నట్లయితే చెప్పారు. అయితే ఆ యొక్క సందర్భం చెప్తున్నటువంటి సందర్భంలో వచ్చేసి నందమూరి అభిమానులు చాలా ఆవేశ వ్యక్తం చేశారు అనేది మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు లెక్క చేయకుండా దాదాపుగా చిత్తూరు, అనంతపురం, మదనపల్లి, అదేవిధంగా విజయవాడ, ఆ యొక్క ఇంకేంటి ఇంకా యూఎస్ఏ నుంచి వచ్చినటువంటి సందర్భం కూడా అభిమానులు ఉన్నారు. ఎంతో ఆశతో వచ్చినటువంటి అభిమానులు వచ్చేసి వాళ్ళకి నిరాశ మిగలడంతో వచ్చేసి నిన్న దర్శకుడిపై, కొరటాల శివ గారిపై, అదేవిధంగా టీమ్ మేనేజ్మెంట్పై కూడా, అక్కడ మేనేజ్మెంట్ చేసేటువంటి టీంపై కూడా, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ పై కూడా నందమూరి అభిమానులు కూడా ఆవేశ వ్యక్తం చేసినటువంటి విధానం కూడా మనం గమనించాము. సో మొత్తానికైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే వాయిదా పడడంతో వచ్చేసి ఎక్కువ అభిమానులు రావడం వల్లనే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది అనేది అయితే ఎక్కువ సమాచారం అందుతుంది. ఎందుకంటే క్యాజువల్గా సీటింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు కూడా VIP స్థానంలోకి వెళ్ళడము, ఒకేసారి దండోపదండాలుగా వచ్చేసి లోపలికి వెళ్ళడంతో పాటు అక్కడ మేనేజ్మెంట్ చేసేటువంటి టీం కూడా, పోలీస్ వ్యవస్థ కూడా కంట్రోల్ చేయలేకపోయిందనమాట. ఆ కంట్రోల్ చేయలేకపోవడం వల్లనే పరిస్థితి ఇంకా చేయి దాటిపోతుందేమని చెప్పేసి ఆ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని అయితే క్యాన్సిల్ చేస్తున్నామనేది స్పష్టంగా తెలియజేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ యొక్క విషయంపై కూడా స్పందించడం జరిగింది. ఈ విషయం జరగడము జూనియర్ ఎన్టీఆర్ మొదటిసారిగా తన ఫ్యాన్స్కి కూడా క్షమాపణలు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఏదేమైతే అనుకున్నామో జూనియర్ ఎన్టీఆర్ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ 6 సంవత్సరాల తర్వాత గ్రాండ్గా జరుగుతుంది అనుకున్నాము. అయితే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ కావడంతో నందమూరి అభిమానులు అయితే చాలా నిరాశతో అక్కడి నుంచి వస్తున్నటువంటి విధానం అయితే గమనించాము. సో మొత్తానికైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయిపోయినటువంటి విషయం గమనించాము. నిరుత్సాహపడాల్సిన పని లేదు. మరి కొన్ని రోజులలో మన అభిమాన హీరో థియేటర్లలోకి రాబోతున్నాడు కాబట్టి ఈ యొక్క సినిమాను సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అభిమానిపై ఉంది అనేది మనము అబ్జర్వ్ చేసుకోవాలి. Thank you.